హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
నమ్ముకున్నందుకు నట్టేట ముంచేశారు. తర్లుపాడ రెండవ వార్డు మెంబర్ రాజీనామా. నాయకుల తీరుతో తీవ్ర అసహనానికి లోనైన షేక్ ఫాతిమా. నమ్ముకున్నందుకు సొంత పార్టీ నాయకులే నట్టేట ముంచేశారంటూ మండల కేంద్రమైన తర్లుపాడులోని రెండవ వార్డు మెంబర్ షేక్ ఫాతిమా తన వార్డు మెంబర్ సభ్యత్వానికి సోమవారం రాజీనామా చేశారు. అర్హత ప్రామాణికంగా రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందిస్తుందంటూ పేరుకే చెబుతున్నారు తప్ప వాస్తవాల్లో జరగట్లేదని తెలియజేశారు. తర్లుపాడు వైసీపీలోని కొందరి నాయకుల తీరు సంపన్నులకే వర్తిస్తుందని, నిరుపేదలకు అర్హత ఉన్నవారికి వర్తించదని అన్నారు. తన కుటుంబం సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డామని, అలాంటి మాపై సొంత పార్టీ నేతలే కక్ష కట్టారని ఫాతిమా పేర్కొన్నారు. జగనన్న ఇంటి పట్టా పొందే పూర్తి అర్హతలు తనకు ఉన్నప్పటికీ తనకు మరియు తన వార్డులోని అర్హతలు ఉన్న కొందరికి ఇంటి స్థలం మంజూరు కాలేదని వాపోయారు.
నా పేరు షేక్ ఫాతిమా. నేను రెండు వార్డు నెంబర్ని. నేను ప్రమాణ స్వీకారం చేయబట్టి రెండున్నర సంవత్సరాలు అయింది. కాగా రెండున్నర సంవత్సరాలైంది నేను గెలవబట్టి, ప్రమాణ స్వీక స్వీకారం చేయబట్టి. అన్ని అర్హతలున్నా నాకు ఈ రోజుకి ఇంటి పట్టా పొందలేకపోయాను. నన్ను నమ్మి ఓట్లేసి మా వార్డు నెంబర్లు నన్ను గెలి గెలిపించినందుకు ఈ రోజుకి కూడా నేను ఇంటి పట్టా పొందలేకున్నాను. నన్ను నమ్మి నాకు ఓట్లేసి గెలిపించిన వారికి నేను సమాధానం చెప్పలేకపోతున్నాను. ఇంటి వా వార్డు నెంబర్ని నాకే ఇలా జరిగింది. రేపటి రోజు వాళ్ళు నన్ను నమ్ముకొని వేసిన ఓట్లు లబ్ధిదారులకి నేనేం సమాధానం చెప్పుకోవాలి? వాళ్ళకి సమాధానం చెప్పుకోలేక నేను అస అసహనం చెంది ప్రభ ఈ రాజీనామా చేయడానికి
సిద్ధమే.
సిద్ధమవ్వాను. ఈ రోజుకి జగనన్న కాలనీలో ప్రతి ఒక్కరికి ఇల్లు ప ఇంటి పట్టాలు మంజూరైనాయి. అవి అర్హత పెద్ద ఆస్తి పరులకి, అర అర్హత ఉన్నా లేకున్నా నాయకుల వల్ల వాళ్ళ వాళ్ళ కాబట్టి వాళ్ళకు అవును కావాల్సిన వాళ్ళందరి వరకే లబ్ధి పొందించారు. వార్డ్ నెంబర్ని నా వార్డులో చాలామంది ఉన్నారు. చాలామందికి ఇంటి పట్టాలు కూడా మంజూరు కాలేదు. కానీ వాళ్లకు సమాధానం చెప్పుకోలేక ఈరోజు నేను అసహనం చెంది ఈ ప్రమా ప్రమాణ స్వీకారం చేసిన సమయంలో కూడా అసహనం చెంది వాళ్ళు చెప్పే మాటలు వినలేక, ఇంకా నీకే లేని పరిస్థితుల్లో మాకేం చేయగలవమ్మా అని అంటున్నారు ప్రతి ఒక్కరు. అందుకని అసహనం చెంది నేను ఈరోజు
రాజు.
రాజీనామా చేయడానికి సిద్ధమవుతున్నాను.